చాలా అత్యవసరంగా చాలా బాధపడుతున్నారు. మాలపాడు, ఏటిగడ్డ సంఘం, బొబ్బిలిగామ ముందు ఇది మీ కాన్స్టిట్యున్సీలో వచ్చే వచ్చేది. ఆ రోడ్లన్నీ పోయినాయి మొత్తం. అది కాకుండా సింగూరు ప్రాజెక్టు మీద కూడా అదే రోడ్డు వస్తుంది కాబట్టి సత్వరంగా ఆ నిధులు విడుదల చేపించాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు ఇందాక రమేష్ గారు జెడ్పీటీసీ చెప్పినట్టుగా ఆ చిత్తడి ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో ఒకటి ఆంధ్రాలో ఉన్నది కొల్లూరు కొల్లేటి సరస్సు, ఒకటి మంజీరాలో ఉంది. డిఎఫ్ఓ గారికి దాని మొత్తం వివరాలు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా పోయిన సంవత్సరం ఇది బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించి చేసింది కాబట్టి ఈ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చేస్తే ఇది వరల్డ్ లెవెల్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని నా రిక్వెస్ట్. సబ్ సెంటర్లకి ఇంతకుముందు శాంక్షన్ ఇస్తే అందులో ఆరు పూర్తయినాయి, ఆరు ఇన్కంప్లీట్ ఉన్నాయి. మరి కొన్ని ప్లేసెస్ దానికి పూర్తి చేయటానికి ఆ డబ్బులు ఇరవై లక్షల రూపాయలు సరిపోతలేవని కొంత అబ్జెక్షన్ కాంట్రాక్ట్ నుంచి వస్తుంది. దాన్ని ఇమ్మీడియట్గా మీరు ఆదేశాలు ఇవ్వాల్సిన కలెక్టర్ గారికి కోరుతాము.